పింఛన్దారులకు జూలై ఒకటిన ఇంటి వద్దే నగదును పంపిణీచేస్తామని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. గురువారం ఆయన తాడేపల్లి సచివాలయంలో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఎప్పుడు సామాజిక పద్ధతి పాటిస్తుందన్నారు. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్న వెంటనే mega D S C land titling act రద్దు, పింఛన్లు పెంపకంపై సంతకం చేయడమే అందుకు నిదర్శనమన్నారు.
మూడు వేల రూపాయలు తెచ్చి రెండు వేల రూపాయలు తెచ్చి తెలుగుదేశం ప్రభుత్వం. ఆయన ఎన్నికల ముందు విడతల వారని చెప్పలా. అసెంబ్లీలో మాకు దాని గురించి మేము ప్రశ్నిస్తే మా రామానాయుడిని నోరు మూసుకో, బైక్ ఇటుకు వెళ్ళిపో, మైక్ ఇవ్వద్దని మాట్లాడింది మీరు అందరూ కూడా చూశారు మీడియా ద్వారా. అంటే అసహనం. విడతల వారీగా మొదటి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు రెండు సంవత్సరాలు పెంచాడు. ఆ తర్వాత ఇంకో రెండు వందల యాభై విడత అంటే ఆయన విడతల ముఖ్యమంత్రి, విడతల ముఖ్యమంత్రిగా చివరిగా మిగిలిపోయాడు. ఈరోజు మేము పెన్షన్లు కూడా మా మీద తప్పుడు ప్రచారం చేశారు. ఏది ఆడలేక మధ్యలోడు, ప్రభుత్వం నువ్వే, ముఖ్యమంత్రి నువ్వే, నీ చెప్పు చేతలు అధికారులు ఉన్నారు, కానీ పెన్షన్లు ఇచ్చే విధానంలో మార్పులు తీసుకొచ్చి తెలుగుదేశం ఏదో మిమ్మల్ని ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం చేసి ఓట్లు బా తెలుగుదేశం నుంచి లబ్ధి పొందాలి, ఓటర్స్ నుంచి లబ్ధిదారుల నుంచి అనే విధంగా ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలు మీ తప్పుడు ప్రచారాలు నమ్మలేదు అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి గమనించుకోవాలి. ఈరోజు ఇంకోటి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముందు రోజు నుంచే మేము ప్రకటించిన రోజు నుంచే పెన్షన్ ఇస్తామని చెప్పి కట్టుబడిన మాట ప్రకారం రేపు జూలై ఒకటవ తేదీ నుండి మేము ఏడు వేల రూపాయలు అంటే మూడు నెలల్లో ఇవ్వాల్సిన బకాయిలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున, దాంతోపాటు జూలై నెల నుంచి మేము పెంచినటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి ఒకటవ తేదీన ఇంటికే తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతున్న విషయాన్ని మీకు మేము వెల్లడిస్తున్నాం. దీని మీద కూడా తప్పుడు ప్రచారాలు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళా మీరు కార్యాలయానికి వెళ్ళాలని దాన్ని ఎన్నికల ట్రెండ్ క్రియేట్ చేసి ఏ ముందు కొన్ని రోజులు పంచాయతీ ఆఫీసు, ఆ తర్వాత బ్యాంకులు పంపించడం ఇవన్నీ చేశారు. నేను చెప్పిన దాని ప్రకారం ఒకటవ తేదీన ఇంటి వద్దనే జూలై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేయబోతున్నాం కూడా మీకు తెలియజేస్తాము. ఇంకో విషయం.